నమస్కారం, డెన్ న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ యువతీ యువకులు దేశభక్తితో ఎదగాలి. ఉద్ఘాటించిన kavali M L A D V Krishna Reddy. Kavali పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో గురువారం సంయుక్త సేవా సంస్థ సురేంద్ర ఆధ్వర్యంలో కాంట్రాక్టర్ నోటి ప్రసాద్ రెడ్డి సౌజన్యంతో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన kavali శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ దేశం కోసం త్యాగం చేసిన మహనీయులను స్మరించుకుంటూ ప్రజలందరూ దేశభక్తితో ఎదగాలన్నారు. ఈ సందర్భంగా బాలబాలికలచే ఏర్పాటు చేసిన దేశభక్తితో కూడిన సాంస్కృతిక పోటీలు అలరించాయి. ఈ కార్యక్రమంలో మాజీ ఆఫ్కాబ్ చైర్మన్ కొండూరు పాలుశెట్టి, లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి, పట్టణ వైద్య ప్రముఖులు పలువురు, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన దేశ ఉనికిని గర్వంగా చాటుకునే విధంగా అజరామరమైన ఖ్యాతిని చేకూరేలా పరిపాలిస్తున్న మన దేశ నాయకుల ధైర్యాన్ని, శౌర్యాన్ని, పరాక్రమాన్ని, సాహసోపేత పరిపాలనని, అలాగే గుండెల్లోని ఊపిరి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్న దేశం మన భారతదేశం. భగవంతుడు ఇచ్చిన జన్మకి ఒక అర్థం ఖచ్చితంగా ఉంటుంది అంటారు. అవును, అది నిజం. మనం ఈ దేశంలో పుట్టడమే ఒక అదృష్టం. నిన్ను మోసింది నీ తల్లే అయినా నిన్ను చివరి వరకు.
భావి భారత పౌరులు, రేపటి రోజులు వీళ్ళు ఈ సమాజాన్ని బాగుపరుచుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. ఈ రోజున సంయుక్త సేవా సంస్థ నృత్యకళా నిలయం వారి ఆధ్వర్యంలో రేపటి స్వాతంత్ర సమర ఉత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై తొమ్మిది సంవత్సరాల మన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ మన పూర్వీకులు ఎంతోమంది త్యాగధనులు రక్త తర్పణం చేస్తే వచ్చిన ఈ స్వాతంత్రాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించినటువంటి నృత్యకళా నిలయం మా లిఖితమ్మకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి రోజున రేపటి రోజున మన కావలిలోని సెల్ఫీ పాయింట్ వద్ద వంద అడుగుల ఎత్తున ఉన్నటువంటి మువ్వన్నెల జెండాని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, దాదాపు వివిధ కళాశాలలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు, పుర ప్రముఖుల సమక్షంలో రేపు వంద అడుగుల జెండాను మన కావలి జాతి గమనించే విధంగా మనందరం కూడా ప్రదర్శించడం, ఎగరవేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి కూడా రండి అని దేశభక్తిని పెంపొందించాల్సిన మన తల్లిదండ్రుల కర్తవ్యం చిగురించే వయసులో, కౌమార దశలో ఉన్నటువంటి వయసులో ఉన్న పిల్లల్లో దేశభక్తిని పెంచాల్సినటువంటి బాధ్యత, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని తెలపాల్సినటువంటి కర్తవ్యం మనది. కాబట్టి అందరం కూడా మన భారతదేశ నడిబొడ్డున మనం జీవిస్తున్నామంటే ఎన్నో కోట్ల మంది రక్త తర్పణంతో ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మూడు కోట్ల పదిహేను లక్షల మంది రక్త తర్పణం చేస్తే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈరోజు తల్లిదండ్రుల ఆస్తుల కోసం, సమాజంలో హద్దుల కోసం కొట్టుకుంటున్న మనం ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసిన ఫలితంగా ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం. అటువంటి స్వేచ్ఛ ఫలాలను డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనం అనుభవిస్తూ మన పూర్వీ పూర్వీకుల యొక్క గాథల్ని మన బిడ్డలకు తెలియజేయాల్సిన కర్తవ్యం ఎంతైనా ఉంది. కాబట్టి ఎవ్రీ ఇయర్ నేను కూడా కావలి సెల్ఫీ పాయింట్లో పిల్లలందరి మధ్య జెండా ఆవిష్కరణ కార్యక్రమం రెండోసారి ఎగరవేయబోతున్న వేళ తప్పకుండా రండి అని ఈ సందర్భంగా సంయుక్త సేవా సంస్థ వారిని కూడా కోరుతున్నది, ఈ నృత్య రూపకాన్ని రేపటి ఆరు వేల మంది అక్కడ ఉన్న ప్రజల మధ్య మరొక్కసారి మీరందరూ కూడా ప్రదర్శించండి అని చెప్పి వాళ్ళు మనల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్లారు.
ఎన్నో బాధలు అన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేసిన ఈ నృత్య రూపకం ఇరవై నిమిషాల పాటు ఆద్యంతాలు భారతదేశ నలుమూలల సైనికులు పడే కష్టాలు, మన పూర్వీకులు స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన విధి విధానాన్ని కళ్ళకి కట్టినట్టు చూపించినటువంటి విధానాన్ని చూస్తేనే మన కళ్ళు చెమర్లుతున్నాయి. అంటే ఇంక ఎంతటి మనోధైర్యంతో మూడు కోట్ల పదిహేను లక్షల మంది ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించారో ఒక్కసారి మనందరూ కూడా నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క సమాధుల మీద మనం బతుకుతున్నాం, వాళ్ళు రక్త తర్పణ మీద మనం బతుకుతున్నాం. అందుకనే మువ్వన్నెల జెండాలో ఆ రక్త తర్పణానికి చిహ్నంగా మువ్వన్నెల జెండా పైన ఎరుపు రంగును పైన పెట్టారు అంటే దానికి చిహ్నం అంతమంది రక్త తర్పణంతో ఏర్పడినటువంటి జెండాగా ఆ జెండాలో ఎరుపు రంగుని ఈ భారతదేశంలో ప్రజలు అందరూ కూడా స్వచ్ఛంగా ఉంటారు, నిర్మలంగా ఉంటారు, మనసు ఎప్పుడు తెల్లని తనంతో నిర్మలమైన మనస్తత్వంతో జీవిస్తుంటారనే దానికి తెలుపు రంగును. ఈ హరిత దేశం, ఈ భారతదేశంలో అన్నదాతలకు కొదవలేదు. ఎక్కడ కూడా పచ్చటి పైర్లతో విరసిల్లుతున్నటువంటి భారతదేశం ప్రపంచాన్ని మొత్తానికి కూడా అన్నం పెట్టగలదనే దానికి గ్రీన్ ఆకుపచ్చ రంగును మూడింటిని కలిపి మన పూర్వీకుడైన పింగళి వెంకయ్య గారు స్థాపించినటువంటి, సృష్టించినటువంటి ఈ మువ్వన్నెల జెండా ఎగిరినంత కాలం ఈ భారతదేశాన్ని ఏ దేశం కూడా ఏమి చేయలేదని ఒక ధైర్యంతో మనందరం కూడా ఉండాలని అందరూ కూడా మనసారా మిమ్మల్ని అందరూ కూడా మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ రేపటి రోజున కార్యక్రమానికి మీరు రావాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నాకున్నటువంటి బిజీ షెడ్యూల్లో ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నా కానీ మా చిన్నారులు చేసే కార్యక్రమాన్ని ఆశీర్వదించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనే ఉద్దేశంతో నేను ఈ సందర్భంగా ఇక్కడికి రావటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలారా, మీ భవిష్యత్తు, మీ ఎదుగుదల మీ చేతుల్లోనే ఉంది, మీ తల్లిదండ్రుల చేతుల్లో లేదు. మీరు డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, సైంటిస్ట్ అయినా, లేదంటే సైనికుడైనా మీ నుదుటి రాతను మీరే రాసుకోవాలి. కాబట్టి ఇప్పటి నుంచే కలలు కనండి, ఈ దేశం మీద ప్రేమించండి, మన కావలిని ప్రేమించండి. I love Kavali, I love India అనే విధంగా మీ జీవిత ఎదుగుదలను మార్చుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.